నమస్తే అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. శశి థరూర్ ఒకప్పుడు యునైటెడ్ నేషన్స్లో డిప్యూటీ సెక్రటరీ జనరల్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయనకి నేషనల్గా ఇంటర్నేషనల్గా మంచి ఫేమ్ ఉంది. He is an expert, very good expert in English, and his English is acclaimed across the globe. అంత మంచి ఇంగ్లీష్ ఉంది. And many try to learn from him as far as English is concerned. సరే, యునైటెడ్ నేషన్స్ నుంచి రిటైర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత he was invited to join Congress party. Join Congress party. కాంగ్రెస్లో ఎంపీగా పోటీ చేశారు, నాలుగు సార్లు ఎన్నికయ్యారు. ఇప్పుడు ఇంకొక సంవత్సరం పోతే సుమారుగా ఇరవై ఐదులో కేరళ అసెంబ్లీకి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సహజంగానే మంచి క్యాలిబర్ ఉండి జాతీయంగా అంతర్జాతీయంగా రాజకీయాల మంచి మీద మంచి అవగాహన ఉన్న ఒక నాయకుడు కనుక కాంగ్రెస్ పార్టీలో హీఈస్ ఫీలింగ్ ఫ్రస్ట్రేషన్. ఆ ఫ్రస్ట్రేషన్ అతను ఓపెన్గా బయటకు వచ్చేస్తుంది. It's he is unable to control it. అది ఎంత ఎక్కువగా వస్తుందంటే, ఒక సందర్భంలో ప్రధాని మోడీ చేసిన పనులు చాలా బాగున్నాయని ప్రశంసించాడు. ఇంకొక సందర్భంలో లోకల్గా సిపిఎం గవర్నమెంట్ చాలా బాగా పనిచేస్తుందని వాళ్ళతో ఏదో మాట్లాడుకొచ్చాడు. అండ్ అతను చెప్పిన ఇంకొక మాట, ఈ రెండింటికి మించి ఇంకొక మాట కాంగ్రెస్ వాళ్ళని చాలా ఇరిటేట్ చేస్తుంది. అదేమిటంటే, కేరళలో లీడర్షిప్ వాక్యూమ్ ఉంది, దీనిని సరిదిద్దకపోతే ప్రభుత్వం పార్టీ ప్రభుత్వంలోకి రావడం కష్టం అని వార్నింగ్ ఇచ్చాడు. And what he says is, he claims himself as the chief minister candidate. కేరళకి నేను చీఫ్ మినిస్టర్ అవుతాను, నాకన్నా అర్హుడు ఇంకోడు లేడు, దీనికి చాలా సర్వేలు చెప్పాడు కూడా అని చెప్పుకొచ్చాడు. This is where this issue started in Congress party. కాంగ్రెస్లో అప్పటికే దాని మీద ఆశాభావంతో ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు కేరళలో, రమేష్ చెన్నితాల అండ్ సమ్ అదర్స్. వాళ్ళందరికీ ఇతను కొరుకుడు పడని వాడు అవుతున్నాడు. ఒకటి. రెండు, ఇతనికి అంటే if at all he wants to quit, there will be offers from either B J P or C P M locally. ఇద్దరు రెండు పార్టీల నుంచి కూడా ఆహ్వానం వస్తుంది. నేనేమి పార్టీని వీడట్లేదు అని అతను చెప్తున్నాడు, కానీ పరిస్థితి ఎటు నుంచి ఎటు దారితీస్తుందో తెలియదు.
Whether he can pull the entire Congress party with him or not అనేది తెలియదు. కానీ మొన్న లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయము ఆ పార్టీకి మంచి బూస్ట్ ఇచ్చింది. అట్లాగే వాయనాడ్ బై ఎలక్షన్లో ప్రియాంక గాంధీ చాలా మంచి మెజారిటీతో నెగ్గడం కూడా ఆ పార్టీకి అడ్వాంటేజ్. ఈ అవకాశాన్ని తీసుకుని సహజంగానే కాంగ్రెస్ పార్టీ స్టేట్లో పవర్లోకి రావడానికి ప్రయత్నిస్తుంది. దాంట్లో పెద్ద ఇదేం లేదు. ఏ పార్టీ అయినా అవకాశం ఉన్న మేరకు అధికారాన్ని చేజిక్కించుకోవడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది. అండ్ ఎన్ ఈ ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న Congress and C P M, Congress and left parties are going to fight at Kerala. మధ్యలో బీజేపీ ఉంది. బీజేపీ క్రమంగా అక్కడ పుంజుకుంటుంది. ఇప్పుడు పరిస్థితి ఎటు తిరిగి ఎటు వస్తుందో తెలియదు, కానీ కాంగ్రెస్లో అంతర్గత కలహాలు పెరుగుతున్నాయి. This is one. C P M పరిస్థితి అనుకున్నంత బాగోలేదు అనేది మొన్న లోక్సభ ఎలక్షన్స్లో రుజువైంది. That is two. B J P is trying to gain the ground, that is three. ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుంటే శశి థరూర్ని కాంగ్రెస్ పార్టీ ఉండనిస్తుందా, బయటికి పంపేస్తుందా, నాయకత్వాన్ని అతనికి అప్పగిస్తుందా? There will be several questions. In the next two three months it will culminate to such a stage. ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో దీనికి ఒక స్వరూపం వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఏమవుతుంది మనకు అర్థమవుతుంది. But meanwhile the development will be interesting and Shashi Tharoor will be more attractive figure in Congress party as of now.